Raj Rachna factory అవుట్లెట్కి స్వాగతం అండి. మరి ఇవాళ నేనైతే మీకు ఓన్లీ కలెక్షన్స్ కాకుండా అసలు మీరు ఒక్కసారి కనుక డైరెక్ట్ విజిట్ చేస్తే Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు స్టార్టింగ్ ఏమి ఉంటాయి, దాని తర్వాత కలెక్షన్స్ ఏమి ఉంటాయి, ఇక్కడ నుండి మన కస్టమర్ సెలెక్షన్ చేసుకున్నవి అన్నీ కూడాను ఎలా వాళ్ళకి ఫాస్ట్గా డిస్పాచ్ అవుతూ ఉంటాయి అనేది నేను ఇవాళ మొత్తంగా కూడా ఇటు లెహెంగాస్ కలెక్షన్స్లోను, అటు కుర్తీస్ కలెక్షన్స్లోను, శారీస్ కలెక్షన్స్ మొత్తం ఒక టూర్ వైజ్లా నేను మీకు ఇవాళ ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి మీరు కనుక అలా చూడాలని అనుకున్నట్లయితే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో ఒకవేళ నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీకు ఏదైనా మన దగ్గర నుండి ఆర్డర్ పర్చేస్ చేసుకోవడంలో ఏదైనా డౌట్ వచ్చినట్లయితే స్క్రోల్ అవుతుంది నెంబర్కు, ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు ఖచ్చితంగా 101% ఇక్కడ రిప్లై వస్తుంది. సర్వీస్ కూడా మీకు అందించడంలో మన తెలుగు వాళ్ళు ఎప్పుడు కూడా ముందుంటారు. కాకపోతే అది డైరెక్ట్గా వచ్చినప్పుడు ఆన్లైన్ ద్వారా మేబీ అంతగానం నేను కూడా చెప్పలేను, చేసుకోవచ్చు కానీ చిన్న బడ్జెట్ అయితే. ఒకవేళ మీరు ఎక్కువ మొత్తంలో బడ్జెట్ పెడుతున్నారు అనుకున్నట్లయితే నేను చెప్పేది ఒకటే, డైరెక్ట్ విజిట్ చేయండి. అయితే మరి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా అండి, మన దగ్గర ఇలా ఎప్పటికప్పుడు వాళ్ళు వాళ్ళ కస్టమర్ సెలెక్షన్ చేసుకున్నవన్నీ కూడా ఇలా పార్సల్స్లో మొత్తం ప్రాపర్గా ప్యాకింగ్ అయిన తర్వాత ఇలా మీకు డిస్పాచ్ అవుతూ ఉంటుంది. అయితే ఇలా మీకు డిస్పాచ్ అయిన కలెక్షన్స్ అన్నీ కూడాను మీకు 7 డేస్లో మీ ఇంటికి వచ్చేస్తాయి. అలాగే ఇక్కడ మీకు మధ్యలో ఏదైనా సౌండ్ అంటే డిస్టర్బెన్స్ వస్తే ఏమీ అనుకోద్దు, ఎందుకంటే కస్టమర్స్ ఉన్నారు, ఇలా పార్సల్స్ రెడీ అవుతున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే బిల్డింగ్ కూడా జరుగుతుంది, వాళ్ళు ఎంత తీసుకున్నారు ఏంది అనేది ఫుల్ స్టాక్ అనేది ఇక్కడ వాళ్ళకి మూవ్ అవ్వడం జరుగుతుందండి. అయితే ఇక్కడ నేను ఇదంతా మనకి ఓన్లీ it side ఉన్నదంతా బ్రైడల్ కలెక్షన్స్, నేను ఇందులో మీకు సైడర్ కలెక్షన్స్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మరి ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మీకు కొన్ని మ్యానిక్విన్ మీద కలెక్షన్స్ కనిపిస్తున్నాయి కదా అండి. అవి మనకు వచ్చేసి ఏంటంటే బ్రైడల్, సైడర్ రెండు రకాల కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటాయి. కాబట్టి మీరు డైరెక్ట్గా వచ్చినప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో మీకు రెండు రకాలుగా లెహంగా కలెక్షన్స్ అనేది కనిపిస్తుంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ శాంపిల్స్ అనేది కస్టమర్స్ వచ్చినప్పుడు ఇక్కడ నుండే వాళ్ళకి శాంపిల్ చూపిస్తారు. చూస్తున్నారా, ఈ విధంగా వాళ్ళ ముందు ఇలా వేసేసి వాళ్ళకి ఏదైతే నచ్చుతుందో అవన్నీ ఫటాఫట్గా వాళ్ళు ఓకే చేసిన తర్వాత మళ్ళీ ఎమ్మటనే డిస్పాచ్ అవుతూ ఉంటాయి బిల్లింగ్ అయిన తర్వాత. సో ఇలా చూసుకోవచ్చు కదా, వాళ్ళు డైరెక్ట్ వస్తే ఏంటంటే వాళ్ళు చూసుకోవచ్చు కూడా మనకి కలెక్షన్స్ నచ్చిందా నచ్చలేదా అని. కొంచెం మనకి సగం వరకు కూడా ఇలా లెహంగా బ్యాక్ సైడ్ వేర్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఇక్కడ మటుకైతే మనకి ఈ కలెక్షన్స్ కనిపిస్తుంది. దీని తర్వాత మనకి ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది. ఆ ఫ్లోర్లో మీకు శారీస్, కుర్తీస్ కలెక్షన్స్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం. మరి ఇలా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని మ్యానిక్విన్ మీద ఏంటంటే మనకి కుర్తీస్ కలెక్షన్స్లో ఏవైతే మన దగ్గర అందుబాటులో ఉన్నాయో అందులో నుంచి మీకు ఒక్కొక్క శాంపిల్స్ అనేది ఇలా వేర్ చేసి ఉంచామండి. సో స్టార్టింగ్ దగ్గర నుండి మొదలు పెడితే మనకి స్టార్టింగ్లో వీనెక్ ఉన్న kurti ఉంది, దాని పక్కన మనకి కోట్ సెట్ ఉంది, దాని పక్కన మళ్ళీ 3 పీస్లో కొంచెం హెవీ డిజైన్స్ ఉంది. అలాగే వన్ బై వన్ మీరు కలెక్షన్ చూడండి. ఇక్కడ ఉన్న శాంపిల్స్లో మన దగ్గర అన్ని రకాల కలెక్షన్స్ అనేది ఉన్నాయి. సో ఇలా మనం ఎంటర్ అవ్వగానే ఈ సెక్షన్లో ఏంటంటే అంతా కూడా మీకు ఒక సైడ్ ఫ్రాక్ కలెక్షన్స్ ఉంటుంది, కొన్ని 2 పీస్ కలెక్షన్స్, 3 పీస్ కలెక్షన్స్ ఉంటాయి ఇలాంటి కలెక్షన్స్లో. అలాగే కొన్ని డిఫరెంట్ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా కొన్ని మనకి హ్యాండ్ వర్క్ కావచ్చు, సీక్వెన్స్ వర్క్ కావచ్చు, టోటలీ మనకి ఎంబ్రాయిడరీ వర్క్ కావచ్చు. టోటల్గా మీకు ఇక్కడ ఏ కలెక్షన్స్లో కావాలనుకున్నా ఆ కలెక్షన్స్ ఆఫ్ వెరైటీ ఇక్కడ మీకు దొరుకుతుంది. ఇంకా నేను కలర్ గురించి మాట్లాడుకున్నట్లయితే కలర్స్ కూడా చాలా బాగా ఉంటాయి. ఇక్కడ ఇవన్నీ ఉంటుంది. ఇటు సైడ్ అన్ని కూడా మనకి బ్రైడల్ ఫ్రాక్ కలెక్షన్స్ ఉంటాయి. చూడండి ఇలా ఉంటాయి. ఇందులో ఏంటంటే మనకి కొన్ని ఇంకా ఫ్యాన్సీ డిజైన్స్ కూడా ఉన్నాయి, కొన్ని నార్మల్ డిజైన్స్లో కూడా ఉన్నాయండి. ప్రతి దాంట్లో మీకు అన్ని డిఫరెన్స్ అనేది కనిపిస్తుంటుంది. అలాగే ఇక్కడ ఇంకా ఒకటి చెప్పేది ఏంటంటే సో ఇలాంటి క్రాప్ టాప్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మనకి అన్ని దాంట్లో కూడా అన్ని ఎలా అంటే లుక్ వైజ్ వచ్చేసి మనకు ఒక బ్రాండెడ్గా కనిపించే కలెక్షన్స్ అనేది ఉంటుంది. మీకు హెవీ పర్ల్స్ డిజైన్లో కూడా ఇక్కడ క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్లో కాట్ సెట్స్ సరారా ప్యాటర్న్లో వచ్చేసిందండి. అంటే kurti వచ్చేసి మనకి షార్ట్ లెంత్ ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. అలాగే దానికి తగ్గ వర్క్ కూడా వస్తుంది. ఇందులో మీకు ఏంటంటే కలర్ ఆప్షన్స్ ఉండదు, ఓన్లీ సైజెస్ ఆప్షన్స్ మాత్రమే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే క్రాప్ టాప్లో కూడా మీకు చాలా మంచి యూనిక్ డిజైన్స్ అనేది కలర్ కాంబినేషన్స్లోను డిజైన్స్లోను ఈ విధమైన కలెక్షన్స్ అనేది ఉంటాయి. మరి చూస్తున్నారు కదా, ఇలా కలర్ చూస్తున్నారా, మనకి స్కర్ట్ మొత్తం కూడా మనకి బాందినీలో ఉంటుంది, దానికి తగ్గ వర్క్ ఉంటుంది. మళ్ళీ అందులోనూ ఏంటంటే మీకు ఇందులో మిగతా కలర్ ఆప్షన్స్ ఏమీ ఉండదు. ఒకవేళ ఉన్నా ఉండొచ్చేమో, మేబీ అంతగా నేను కూడా క్యాప్చర్ చేయలేదండి. సో ఇలా కనుక వస్తే ఇక్కడ మనకి లాంగ్ ఫ్రాక్ కలెక్షన్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నార్మల్ ఫ్రాక్ కలెక్షన్స్ ఇలా ఇలా ఉంటాయి. మరి లైట్ కలర్స్లోను అటు డార్క్ కలర్స్లోను.
మళ్ళీ మీకు ప్రతి దాంట్లో కూడా సైజెస్ ఆప్షన్స్ అనేది తప్పకుండా ఉంటుందండి. సైజెస్లో ఇలా చూస్తున్నారు కదా, ఏదైనా కూడా చూడండి మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఎందుకంటే ఇక్కడ కలెక్షన్సే ఆ విధంగా ఉంటాయి. బాందినీలో కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో పింక్ కలర్లో విత్ హిప్ బెల్ట్ కూడా ఉంటుంది దీనికి ఈ విధంగా. సో చూస్తున్నారు కదా, ఇలా ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు యూనిక్ డిజైన్స్, కలర్స్, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది చూస్తున్నారా, ఎల్లో కలర్లో మనకి నెక్ ప్యాటర్న్ అంతా మనకి ఇలా నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది, దాని మీద మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఇలా కనుక చూసుకున్నట్లయితే హెవీ కుర్తీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. స్ట్రైట్ కుర్తీలో కూడా ఇలా మనకి డిఫరెంట్ వర్క్ వచ్చిన కలెక్షన్స్ కూడా దాదాపు అన్ని రకాల్లోనూ ఉన్నాయి. ఒకటే మాటలో చెప్పాలనుకున్నట్లయితే చాలా వరకు డిఫరెంట్ కలెక్షన్స్ ఉంది. అండ్ అక్కడ నుండి మనం ఇలా రాగానే మీకు 3 పీస్ అది కూడా ఫ్యాన్సీ వేర్ కలెక్షన్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇలా ప్రతిదీ మీకు డిఫరెన్స్ ఖచ్చితంగా కనిపిస్తుందండి. మళ్ళీ దాంట్లో ప్రతి దాంట్లో కూడా మీకు అన్నీ కూడా కలర్ చాయిస్ ఉంటుంది. సో ఇది చూడండి, ఇది మనకి బ్రైడల్ చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా మనకి ప్రాపర్ లెంత్ వచ్చేస్తుంది, గోల్డెన్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది. అలాగే మీకు ఇంకా కూడా ఇలాంటి డిజైన్స్లో చాలా వరకు మంచి మంచి డిజైన్స్ ఉంటాయండి. ప్రతిదీ కూడా మీకు సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఒకవేళ మీకు ఓన్లీ కుర్తీసే కావాలి, అలాగే ఆ కుర్తీస్లోనూ కూడా బల్క్ ఆర్డర్ తీసుకోవాలి. అండ్ దాంట్లోనూ కూడా మళ్ళీ మీకు సైజెస్ ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఎన్నో రకాల కలెక్షన్స్ అనేది అటు కుర్తీలోను, స్ట్రైట్ కుర్తీలోను, 2 పీస్లోను, 3 పీస్లోను, ఇలా మనకి మంచి మంచి ఫ్యాబ్రిక్స్లోను, రియాన్, కాటన్, చాలా వరకు అన్ని డిఫరెంట్, అలాగే పేస్టల్స్ కలర్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా. మరి మీరు ఇక్కడ నుండి తీసుకోవాలనుకున్నట్లయితే బడ్జెట్ ఎంత అని అనుకుంటున్నారు కదా, కేవలం 30,000. 30,000లో కూడా మీరు బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవచ్చు. సో ఇలా మనకి కోట్సెట్స్ కలెక్షన్స్ కూడా ఉంటుందండి. ఇందులో మీకు డిజైన్స్ హెవీగా కావాలనుకున్నా కూడా హెవీ కలెక్షన్స్ ఉంది, డైలీ వేర్ యూజ్ కలెక్షన్స్ కావాలనుకున్నా డైలీ వేర్ యూజ్ కలెక్షన్స్ కూడా ఉంది. చాలా వరకు మీకు ఒకటే మాటలో చెప్పాలనుకుంటే మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆ రిక్వైర్మెంట్ని బట్టి ఇక్కడ మీకు అన్ని కలెక్షన్స్ దొరుకుతుంది. అక్కడ నుండి ఇలా రాగానే డ్రెస్ మెటీరియల్స్లోను కూడా మీకు ఇక్కడ 150, 200, 300 రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. నేను చూపిస్తున్నది వచ్చేసి ఇది కాటన్లో వచ్చేసి మంచి లక్నవీ డిజైన్స్ తోటి వచ్చేస్తుంది. అలాగే మనకి కాటన్ దుపట్టా కూడా ఉంటుంది. Simple collections and different look. So ఇవి కూడా చూస్తున్నారు కదా. ఒకవేళ మీరు ఇందులో మెటీరియల్ వైజ్గా కూడా మీకు క్వాంటిటీ కావాలనుకున్నట్లయితే క్వాంటిటీ కలెక్షన్స్ కూడా ఇక్కడ మీకు అందిస్తారు. అలాగే మీకు డిజైన్ పరంగా చూసినా ఇంకా ఏ డిజైన్స్లో కావాలనుకున్న, ఏ డిజైన్లో ఎంత క్వాంటిటీ కావాలనుకున్న అంత క్వాంటిటీ ఉంటుంది. ఇంకా మీకు బ్రైడల్లో కావాలనుకున్నా కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అండి. ఒక్కటే మాటలో చెప్పాలనుకున్నట్లయితే Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్ కనుక మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఇక్కడ ఎన్ని రకాల కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. సో ఇదంతా మనకి readymade kurtis collections, corsets collections, అలాగే మెటీరియల్ కలెక్షన్స్, ఫ్రాక్ కలెక్షన్ చూపించాను కదా. మరి ఇటువైపు అంతా చూసుకున్నట్లయితే మనకి సారీస్ కలెక్షన్స్ ఉంటుంది. సారీస్లోనూ కూడా మీకు silk sarees, work sarees, fancy wear sarees, ఇలా మనకి కొన్ని కొన్ని మంచి మంచి డిజైన్స్ సారీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి ఇక్కడ స్టార్టింగ్ మొదలుపెట్టి ఎండింగ్ వరకు కూడా మొత్తం మనకి సారీస్ డిపార్ట్మెంటేనండి. సో ఇందులో నేను ఒక saree చూపిస్తాను చూడండి. ఇలా మనకి మంచి మంచి కలర్ ఆప్షన్స్లో, మంచి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో contrast colour stone work, full embroidery work, చాలా మంచి ఫినిషింగ్ తోటి వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు ఏ ఫ్యాబ్రిక్స్ అలాగే ఇవన్నీ చూసుకుంటూ మీకు అనిపిస్తుంది కదా చాలా హెవీ వెయిట్ ఉందని, కానీ అస్సలు ఉండదు. ఇలాంటివి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి, అలాగే చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. అన్నీ కూడా మనకి ప్రీమియం కలెక్షన్స్. అండ్ ఇంకోటి ఏంటంటే చూడండి, ఈ saree చూడండి ఎంత బాగా ఉందో. అసలు కలర్కే మనము తీసుకోవాల్సిందే, ఎందుకంటే ఇందులో మీకు రెండు రకాలుగా ఇక్కడ షైనీ అనేది కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటుందండి. మరి నేనైతే ఇక్కడ కలెక్షన్ చూపిస్తూనే ఉన్నాను. సో మరి మీకు నచ్చేసాయా? నచ్చితే ఖచ్చితంగా ఆర్డర్స్ తీసేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీకు ప్రతిదీ కూడా సెట్ వైజ్లోనే తీసేసుకోవాలి. మంచి తక్కువ బడ్జెట్లో బెస్ట్ క్వాలిటీలో కావాలనుకున్నట్లయితే మన దగ్గర చాలా వరకు అన్ని ప్రీమియం కలెక్షన్స్ ఉంది. దీని తర్వాత మీకు ఇలా సిల్క్ సారీస్లో చూసుకుంటట్లయితే సిల్క్ సారీస్లో కూడా చాలా మంచి కాటన్లోను, సిల్క్లోను, బనారసీలోను చాలా మంచి మంచి డిజైన్స్ అనేది ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోవాలనుకున్నట్లయితే మనకి చాలా డిఫరెంట్ వస్తుందండి. లైట్, డార్క్, అలాగే టూ కలర్స్ ఇందులో చూస్తున్నారు కదా. కొన్ని మనకి ఏంటంటే ఇక్కడ మీకు హ్యాండ్ వర్క్తో కూడిన కలెక్షన్స్ కూడా ఉంటుంది. కాటన్ మెటీరియల్లో కూడా ఇలా మనకి కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చిన కలెక్షన్స్ కూడా ఉంటుంది. డిజైన్ గురించి ఇంకా చెప్పాలంటే డిజైన్స్ అసలు అవసరమే లేదండి. మన దగ్గర ఇమిటేషన్ పట్టులో కూడా చాలా కలెక్షన్స్ ఉంది. లైక్ వెడ్డింగ్కి సంబంధించిన కలెక్షన్స్ కావాలనుకున్నా ఉంది. ఒకవేళ మీకు పెళ్ళిళ్ళకి బాగా క్వాంటిటీ కావాలి, మంచి మంచి కలర్స్ కావాలి, అందులోనూ మంచి డిజైన్స్ కావాలి అని అనుకున్నట్లయితే Raj Rachna ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే ఇలాంటి కలెక్షన్స్లో పెట్టాల్సింది పేరు. ఎందుకు చెప్పనా, ఇక్కడ అన్నీ కూడా మనకి తక్కువ ధరల్లో మీకు ఒక లెవెల్లో అందించే కలెక్షన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ డార్క్ కలర్స్ నుండి మొదలు పెడితే లైట్ కలర్స్ కూడా ఉంటాయి. అలాగే మీకు ఇక్కడ మొత్తం కూడా బాక్స్ వెరైటీస్ ఇమిటేషన్లో ఇలా సిల్వర్ కలర్లో కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాంటివి ఇప్పుడు మనకి లావెండర్ కలర్లో ఇలా లైట్ కలర్లో కూడా చాలా వరకు ఉన్నాయి. అన్నీ మీకు ఇక్కడ ఇలా మీకు బాక్స్ వెరైటీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇందులోనూ మళ్ళీ మీకు ఎలా అంటే పెళ్లి కూతురికి కావాల్సిన, పెట్టుబోతలకి కావాల్సిన అన్ని రకాలుగా ఉన్నాయండి. ఒకవేళ రక్షాబంధన్కి మీరు తీసుకుంటారు, అలాగే గిఫ్ట్ చేస్తారు, లేకపోతే మీరు ఇప్పుడే స్టార్టప్ చేస్తుంటే మీకు ఈ ఫెస్టివల్స్లో మీకు ఎక్కువగా సేల్ కావాలనుకున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ ఆషాఢం అయితే స్టార్టింగ్లోనే ఉంది, నెక్స్ట్ శ్రావణం వస్తుంది, దాంట్లో మనకి ఇప్పుడు ఏంటి రక్షాబంధన్ కూడా ఉంటుంది కాబట్టి సో మనకి బెస్ట్ సేల్స్ కావాలనుకున్నట్లయితే రాజరచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఖచ్చితంగా మీరు త్వరగా బుక్ చేసుకోండి ఆర్డర్స్. ఎందుకంటే ఆల్రెడీ మన తెలుగు ఫ్యామిలీస్ అందరు కూడా లైవ్గా వస్తున్నారు, తీసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళ బిజినెస్లో చాలా మంచి గ్రోత్ చేసుకున్నారు. అలాగే మీరు కూడా అలానే అవ్వాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కాల్ చేసేయండి. మరి వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.